ారాయణపేట మీటింగ్లో రేవంత్ రెడ్డి నేను మీరు పెంచుకున్న మొక్క ఈ మొక్కను రక్షించుకోవాల్సిన బాధ్యత మీదే అక్కడి నుంచి ఇక్కడి నుంచి బయలుదేరు నరుక్తుకు అని చెప్పేసి ఆయన మాట్లాడాను అలా నాయన నువ్వు మొక్కవు కాదురా నక్కవు అసహ్యంగా మర్చిపోతున్నావు నువ్వు ఎందుకు నక్కవు అంటావు అంటే జిత్ల మారి నక్క అధికారంలోకి వస్తేందుకు అబద్ధాలు ఆడతందుకు పరికరాని ఉపాయ ఉపాయాలు వేసి ప్రజలను మధ్యపెట్టి ఆ జిత్లమారి నక్క చేసేటువంటి వ్యవహారంలో భాగంగానే నీ వ్యవహారంగా ఉంటుంది కాబట్టి అందుకే నేను నక్కా పరిస్థితి వస్తుంది ఎందుకు అంటే డిసెంబర్ తొమ్మిది నాడు రాగానే రెండు లక్షలు మాఫీ చేస్తాను అన్నాడు మళ్ళా కొండ రోజులకి ఎమ్మటి అవుతుందా లెక్కలు తీస్తున్నాయి నెల రోజులు కావాలన్నాడు జనవరి ఆరో తారీఖు ఏమో మాట్లాడి మళ్ళీ కొండ రోజులు కాగానే ఇప్పుడు కోల్ వచ్చింది కదా అని చెప్పి నేను మాట్లాడి రాసి పెట్టుకోని బాండ్ పేపర్ లెక్కనే ఇక జీవో ఇచ్చినాడు అనుకోరి అనుకోని పంద్రాగస్టు నాడు పక్కా చేసిడే అన్నాడు మరి పంద్రాగస్టు నాడు కూడా స్థానిక సంస్థల కోడ్ వస్తుంది కావచ్చు మరి అప్పుడేం చెప్తాం ఇవి ఇట్లా మాట మారుస్తూ ఎన్నికల సందర్భానికి అనుగుణంగా ప్రజలను మోసం చేస్తున్నావు కాబట్టి ఇవి నేను నక్క అంటున్నాం ఒకసారి మాట్లాడేమో పాలమూరు బిడ్డ పేదోడు ముఖ్యమంత్రి తోసుకోరా అంటాడు ఓనాడు ఇంటర్వ్యూలో మాట్లాడుకుంటున్నేమో మా అయ్యా పోలీస్ పట్టేలు మా ఇంటి ముంగరికి వెళ్ళి కూడా నడివాడు మేము ఇట్లుండి అట్లుండే అంటాడు ఇంతకు నువ్వు ఏంది రా నీకైనా క్లారిటీ ఉందా లేదా చక్కగా చెప్పిరా మేమన్నా ఇంతకు నువ్వు ఏందనేది అవగాహన ఉండి మాట్లాడతావా అవగాహన లేక మాట్లాడతావా ఓసారేమో మా అన్న కోర్ కానిస్టేబుల్ ఉండే మా అన్న అంటాడు మాకు ముప్పై రెండు ఎకరాలే ఉంది నాలుగు రమాల అన్నదమ్ముల మనసుకుంటే మాకు నాలుగు ఎకరాలు రాదు నా పాటికి అంటాడు మరి నాలుగు ఎకరాలు ఎవరు మరి ఎట్టు వచ్చినారా వందల కోట్లకు ఎవరిని బ్లాక్మెయిల్ చేసి ఓ జూబ్లీ సొసైటీని బ్లాక్మెయిల్ చేసి ఓ బ్లాక్ ఎదిగి ఇంకా బ్లాక్మెయిల్ చేస్తూ ఇప్పుడు ఇంకా ఇది పోయే చర్య ఏదంటే ఉన్నటువంటి వాళ్ళ పార్టీ నాయకులు మొత్తుకుంటుర్రు వాళ్ళ పార్టీ నాయకులు ఆరోపణలు కూడా చేసిర్రు మా ఫోన్లు ట్యాపింగ్ చేసి మనల్ని హింసించి మనల్ని బెదిరించి రాజకీయం చేస్తున్నాడు ఇంక గవర్నమెంట్ ఎప్పుడు ఎప్పుడు ఎప్పుగులిపోతున్న భయం ఉంది అంటే ఇంకా బ్లాక్ మెయిలింగే ముఖ్యమంత్రి అయినా కూడా వ్యవహారం మారలే